హలో అండి, welcome back to my channel jaithu's kitchen&vlogs. నేను ఈరోజు అయితే ఎమ్మి ఎమ్మీగా స్పైసీ స్పైసీగా ఆలూ మట్టర్ పులావ్ అనేది చేశానండి. ఎలా చేయాలనో ఒకసారి చూస్తాము. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. దీనికి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి చికెన్ పాప్కార్న్ అండి, బాగుంది. చూడండి, నేను ఒక కప్ అయితే ఈడ బాస్మతి రైస్ తీసుకున్నాను. దీన్ని బాగా కడిగేసుకోవాలా. నీళ్ళు వేసుకుని ఒకటి కన్నా రెండు సార్లు ఏమైనా డస్ట్ ఉంటే బాగా పోతుంది. అప్పుడు బాగా నీట్గా వస్తాయి రైస్ అయితే. చూడండి, నేను ఇంకా వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఒక కప్పు నేను తీసుకుంటే, ఒక బౌల్ రైస్ తీసుకుంటే 2 బౌల్స్ వచ్చేసి వాటర్ అనేది వేసాను. ఇందులో ఇవి వచ్చి అల్లం వెల్లుల్లి, ఆనియన్, ఇంకా కొత్తిమీర కాడలు అనేది వేయాలి. దీంతో బాగా వస్తుంది ఫ్లేవర్ అనేది. చూడండి, ఇప్పుడు నేను ధనియాలు, సోంపు, ఇంకా నల్ల మిరియాలు, elaichi, లవంగాలు, దాల్చిని చెక్క అది తీసుకున్నానండి. ఇది బాగా మరగనీయాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత కొద్దిసేపు పెడితే ఫ్లేవర్ అందులో వస్తుంది బాగా. వాటర్లో త్వరగానే తీసేయకూడదు, కొద్దిసేపు పెడితే ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను వచ్చేసి 2 to 3 spoon వచ్చేసి ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో వచ్చేసినాక కొద్దిగా నెయ్యి కూడా వేసాను చూడండి. ఇప్పుడు ఖడే మసాలా అనేది వేసేసాను. షాజీరా, బిర్యానీ పత్తా, చెక్క లవంగాలు, ఇంకా elaichi అనేది వేసాను. తక్కువగానే వేసాను, తీసుకుంటా ఉండేది ఒక బౌలే కదా రైస్, అందుకని. ఇప్పుడు ఆనియన్ కొద్దిగా బ్రౌన్ అయినాక, మెత్తబడిన తర్వాత ఇది పేస్ట్ అనేది వేసేసుకోవాలి పచ్చిమిర్చిది. అది కొద్దిగా వేయించినాక ఆలు అనేది వేసేసుకోవాలి. ఈ ఆలు అనేది దీంతోనే ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మటర్ అనేది వేసేసాను, ఆలు మటరు. ఇంకా ఇది ఉడకనియాలి. ఇది మెల్ట్ అయ్యేంత వరకు ఆయిల్లోనే కావాలంటే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇది చాప్ చేసిన నేను రఫ్లీగా చాప్ చేసి వేసాను. టమాటోస్ మరియు చిల్లీస్ సన్నగా ఏమీ కట్ చేసుకోలేదు. చూడండి, దీనికోసము వెజిటేబుల్స్ కోసం అయితే నేను సాల్ట్ అనేది వేసాను. ఇది బ్రౌన్ ఆనియన్ అండి, దీనివల్ల నా కలర్ అంతా మారిపోయింది. బ్రౌన్ ఆనియన్ అనేది వేసాను. ఇప్పుడు ఈ స్టాక్ తయారు చేసుకొని పెట్టుకొని ఉన్నాం కదా, అది ఎత్తేసి వేసేసాను. ఇప్పుడు దానికి తగ్గట్టు సాల్ట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే పొంగు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని బాగా ఉడకనిస్తే సరిపోతుంది. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలే మర్చిపోకండి. దీనికి అయితే దమ్ పెట్టేస్తామండి. ఇప్పుడు 15 మినిట్స్కి దమ్ పెట్టేసాను నేను. బాగుంది లో ఫ్లేమ్లో. చూడండి, ఇప్పుడు ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. రైస్ అయితే బాగా పొడి పొడిగా వచ్చిందండి.